Jaganmohan Reddy గెలిస్తే నా కోరిక తీరినట్టుగా. అది ఆవిడ నాకు కావాలా, జగన్మోహన్ రెడ్డి గెలిచేది కావాలా, అంతవరకే. అది గెలిచినాడు అనుకో, ఇప్పుడు అందరూ మన అట్టోళ్ళు ఎంతమంది ఉన్నారు, అంతమంది కూడా బాగుపడతారు. వాళ్ళు వాళ్ళ పిల్లోళ్ళు బాగుపడతారు, వాళ్ళ కోడళ్ళు కొడుకులు అంతా బాగుపడతారు. ఈ నా పెద్దోళ్ళు, మా అట్టోళ్ళు పెద్దోళ్ళు కూడా బాగుపడతారు. ఇప్పుడు పిలిచి అన్నం పెడుతున్నారు. పిలిచి పిల్లలకు పిల్లంపి, నైనా ఏడన్నాడు పిలుచుకొని రాపో మీ అబ్బా అని చెప్పి పిలిచి బువ్వ పెడుతున్నారు. ఆ పిల్లలు పోయిన వాళ్ళకు కూడా ఆయన దాచిపెట్టుకునేది ఏదో అంతో ఇంతో 500 600 పెట్టుకొని ఉండి ఆ పిల్లల చేతిలో పెడితే వాళ్ళు సంతోషపోతున్నారు. మళ్ళా ఇంటికాడికి పోయినాక ఆడ కోడళ్ళు అయినా కానీ ఆ లెక్క పింఛన్ లెక్క తీసుకొని బువ్వ పెడతాంలే, ఆ లెక్కతో వాళ్ళు కూడా సంతోషపోతున్నారు. ప్రతి ఒక్కరు సంతోషపోతున్నారు. ఆయన చేసిన పనికి ఎంతో ఘనకారమైన పని చేస్తున్నారు. మనము ఇంకా ఏంటి ఏంటి నానాగా అన్ని కోరికలన్నీ కోరితే అవి ఏమక్కడికి రావు. ఏ పేరున పిలిచినా దేవుడు ఒక్కడే అని చెప్పి మా పాట ఉన్నది చూడు, ఆ పాటే ప్రకారమే ఇది కూడా. దేవుడే ఆయన చెప్పాలంటే.
జగన్.
జగన్మోహన్ రెడ్డి దేవుడే. ఇంకా అందరు ఇంతమందికి పోషించేవాడు దేవుడు కాక ఇంకా ఏమున్నది? ఇంకా ఏమన్నా అవతల ఏముండదు ఇంకా. అది తిరిగేది పంకా, పంకే కదా. ఆ పంకకే.
ఫ్యాన్.
ఫ్యాన్ ఉండలే, నాకు నచ్చినే ఉన్నది. ఫ్యాన్ ఉన్నది, బండి ఉన్నది నాకు బాగా హ్యాపీగా. అది తిరగకపోతే ఊపిరి తిరగదు. నాయన లేకపోతే ఊపిరి తిరుగుతుందా? తిరగదు. చస్తారు, అందరు చస్తారు. ఓ మీద బావిలో రాయి వేసినట్టే ఇంకా అయిపోయా. అందుకోసం ఏందన్నా ఆయనే గెలిచాలా, ఆయనే ఉండాలా. అది శాశ్వతంగా ఉండేది మేలు. ఇంకా ఈ 5 ఏళ్ళు కాక ఇంకా ఒక 5 ఏళ్ళు ఉన్నా కానీ ఇంకా ఘనకారమైన పనే, అది కూడా మంచి పనే. ఆనందంగా ఉన్నారు మనుషులు. ఏం.